ఈరోజు వనపర్తి పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో వనపర్తి క్యాంప్ ఆఫీసులో మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే అయినటువంటి మేఘారెడ్డి ఆదేశాల మేరకు మేము ఇక్కడ మౌలానా అబ్దుల్ కలాం ఆజాదీ గారి యొక్క 136వ జయంతి కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం జరుగుతున్నది. మౌలానా అబ్దుల్ కలాం ఆయన అసలు పేరు మహమ్మదీయ అహ్మద్. అతనికి మౌలానాని బిరుదు కలాం అనే పేరుతో కలిసి ఆయనకు మహమ్మద్ కలిపి మొత్తం మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్గా ఆయన పేరు ఏర్పడింది. ఆయన పూర్వము అఫ్ఘానీ మూలాలున్న బెంగాలీ ముస్లిం మైనార్టీకి చెందిన వ్యక్తి. అతను 1887లో మక్కాలో జన్మించినాడు. దాని తర్వాత అతని కుటుంబము మక్కా నుంచి మనకు కోలకత్తాకు వచ్చి స్థిరపడ్డారు. ఆయన బాల్యం మొత్తం కలకత్తాలో జరిగింది. ఆయన బాల్యంలోనే మదర్సా మరియు వివిధ లాంగ్వేజ్లను బహుభాషా కవితలుగా ఎదిగారు. అతను నాన్నకు తెలియకుండానే అతను ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నాడు. అతను గాంధీజీ గారి యొక్క సహాయ నిరాకరణ ఉద్యమం ద్వారా భారతదేశం యొక్క స్వతంత్రం కొరకు ఆయన ఆ రోజుల్లో మనకు భారతదేశ స్వతంత్రం కొరకు గాంధీ గారి వెంబడి నడవడం జరిగింది. అతను పలుమార్లు 1920 నుంచి 1945 మధ్యలో దాదాపు 10 సంవత్సరాలు ఆయన జైలు జీవితం గడిపారు. అది కేవలం భారతదేశం యొక్క స్వతంత్రం కొరకు. అతను 1912లో అల్ హిలాల్ అని ఒక మహమ్మదీయమైన వారపత్రిక ప్రారంభించి బ్రిటిష్ వ్యవస్థకు వ్యతిరేకంగా మరియు ఆనాడు ఎవరైతే బ్రిటిష్ కాలానికి అనుకూలంగా ఉన్న ముస్లింల పైన ఆయన ఈ యొక్క అల్ హిలాల్ పత్రిక ద్వారా బహిరంగానే భారత్కు మద్దతు తెలిపారు. అతను మన క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ ప్రతి ఒక్క ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొన్నారు. ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం భారత ప్రభుత్వానికి చెందిన నాయకుల ద్వారా ఏదైతే సంప్రదింపు జరిపినలో ఇతను కూడా స్వతంత్ర సమరంలో ఈయన కూడా ఒకరు. ఆయన తదనంతరం మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత యూనియన్ మినిస్టర్లో మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. అయితే ఆయన దాదాపుగా 10 సంవత్సరాలు మనకు విద్యాశాఖ పనిచేసి కాలేజీ ఆఫ్ యూనివర్సిటీ కొరకు ఆయన చాలా కృషి చేశాడు. మొట్టమొదటి మనకున్నది అది. ఆయన ఈ 10 ఏళ్ళు మన గ్రామీణ ప్రాంతాల్లో మహిళలను చదువుకోవడానికి చాలా ప్రోత్సహించాడు ఆయన. ఆ రోజు ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశాన్ని ఇండియా పాకిస్తాన్గా విభజించే కార్యక్రమంలో మహమ్మద్ జిన్నా యొక్క ఆయన స్వార్థం కొరకు ఒక పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ప్రత్యేక దేశంగా ప్రకటించినప్పుడు ఆయన దాన్ని ఖండించిన మొట్టమొదటి వ్యక్తి మహమ్మద్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు. ఆ రోజు వాళ్ళు ఢిల్లీలో గల జామా మసీదులో చాలా చారిత్రాత్మకమైన మన ప్రసంగం చేసి ముస్లింలను ఇందులో కలిసిమెలిసి ఉండాలి, ఎక్కడ వెళ్ళొద్దు అని పిలిపించిన మహోన్నత వ్యక్తి ఆయన. భారతదేశం కొరకు ఆయన ఎల్లవెల్ల పనిచేశారు. ఆయన చనిపోయిన దశాబ్దాల తర్వాత భారత ప్రభుత్వం గుర్తించి ఆయన భారతరత్న దృష్టితో కూడా మనకు అవార్డు ప్రదానం చేశారు. అతను అలాంటి గొప్ప మహనీయుడు ఆయన. ఈరోజు మన మధ్యలో లేకపోయినా కానీ ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క కార్యక్రమం భారత ప్రభుత్వం కానీ, భారత ప్రజలు కానీ, ఇక్కడ కానీ అందరూ మేము ఆయన నెమరేసుకుంటూ ఆయన ఆశల కొరకు మేము ముందుకు ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ
जन्मदिन है। अल्लाह ताला उनको अच्छा मग़फ़िरत फरमा के जन्नत नसीब करना। उन्होंने पहले मिनिस्टर है, यूनियन गवर्नमेंट के एजुकेशन मिनिस्टर करे और उन्होंने बड़े बड़े पोएट भी, कवि भी थे और बहुत से काम माइनॉरिटीज़ के लिए उन्होंने जब फर्स्ट एजुकेशन मिनिस्टर करे बोले तो आज उनके बाहर उनके नाम पे आज पूरे इंडिया में, पूरे हमारे मुल्क में आज हमारा नेशनल एजुकेशन डे मना रहे हैं। और साथ ही साथ हमारे चीफ मिनिस्टर साहब भी और उन्होंने भी एक ये साल हमारे माइनॉरिटी वेलफेयर डे भी कर रहे हैं आज, उनको भी हम शुक्रिया अदा कर रहे हैं। और अल्लाह ताला हमारे मौलाना अब्दुल कलाम आज़ाद साहब को जन्नत नसीब करना और उनका मग़फ़िरत फरमाना, उनके दुआ करें।